మావా, అఖండ 2 స్టోరీ ఏంటి? ఇందులో బాలకృష్ణ అఘోర పాత్ర నేపథ్యం గురించి ఏమైనా కొత్త విషయాలు తెలుస్తాయా? అఖండ 2 తాండవం సినిమాపై బోయపాటి శ్రీను ఇచ్చిన లేటెస్ట్ ఇంటర్వ్యూలో లేదా అప్డేట్స్ ఏమైనా ఉన్నాయా? అఖండ 2 కోసం ఉపయోగించిన విఎఫ్ఎక్స్ గురించి లేదా ఫైట్ సీక్వెన్స్ గురించి ఎవ్వరికి తెలియని విషయాలు అయితే మనం ఈ వీడియోలో అయితే చెప్పబోతున్నాం మావా.
మా వీడియోలోకి వెళ్ళే ముందైతే చిన్న రిక్వెస్ట్ మావా, ఇంకా ఎవరైనా ఈ వీడియోకి లైక్ చేయకపోతే ప్లీజ్ ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి మావా. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల మరికొందరికి వీడియో రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అలాగే ఇలాంటి మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం మన ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆల్ లో పెట్టుకోండి మావా.
సనాతన ధర్మం వర్సెస్ ఉగ్రవాదం. మొదటి భాగంలో ధర్మరక్షణ అనేది స్థానిక సమస్య చుట్టూ తిరిగింది మావా. కానీ అఖండ 2 కథ భారతదేశం యొక్క గొప్పదనాన్ని, సనాతన ధర్మ లక్ష్యాన్ని ప్రపంచానికి చాటి చెప్పేలా ఉంటుందని అయితే బయట టాక్ మావా. భారతదేశాన్ని పట్టి పీడిస్తున్న ఉగ్రవాద శక్తులను అఖండ ఏరిపారేసే అంశం కీలకం మావా. అఘోర జీవన విధానం. ఈ సీక్వెల్ అఘోర జీవితం గురించి, వారు శివుడిని ఆరాధిస్తూ విశ్వంలో ఉన్న అందరూ బాగుండాలని కోరుకునే సనాతన ధర్మాన్ని పాటించే విధానం గురించి మరింత లోతుగా చూపిస్తారని అయితే సమాచారం మావా. కుంభమేళ హిమాలయ నేపథ్యం. సినిమాలోని కీలక ఘటాలను పవిత్ర కుంభమేళ జరిగిన ప్రదేశాల్లో మరియు హిమాలయ ప్రాంతంలో చిత్రీకరించారు. అఘోర నివాసం హిమాలయాల్లో ఉన్నట్టు చూపించడం ఈ బ్యాక్ డ్రాప్ క్యారెక్టర్ కి మరింత ఆధ్యాత్మిక బలాన్ని చేకూరుస్తుంది మావా. బాలయ్య పాత్రలను కొత్త కోణం మావా. రుద్ర తాండవం. బాలకృష్ణ అఘోర పాత్ర పేరు ఈసారి అఘోర రుద్ర అని తెలుస్తుంది. తాండవం అనే టైటిల్ కు తగ్గట్టు ఆయన కోపం మరియు విధ్వంసం మరింత పీక్స్ లో ఉంటుందని, ఇది శివుడు చేసే రుద్ర తాండవాన్ని ప్రతిబింబిస్తుందని యూనిట్ వర్గాలు అయితే చెబుతున్నాయి మావా. అఘోరల స్పందన. మొదటి భాగం విడుదలైనప్పుడు కొంతమంది నిజమైన అఘోరాలు థియేటర్స్ లోకి వచ్చి సినిమా చూడటం, దానిపై స్పందించడం జరిగింది మావా. అఖండ 2లో అఘోర జీవన విధానం గురించి వివరంగా చెప్పడం వలన ఈ సీక్వెల్ ను కూడా దేశవ్యాప్తంగా అఘోరాలు చూడడానికి వస్తారనే చర్చ అభిమానులు అయితే ఉంది మావా. అఖండ 2ను మొదటి భాగం కంటే చాలా భారీ బడ్జెట్ తో సుమారు 200 కోట్లతో నిర్మించారు. ఈ బడ్జెట్ ప్రధానంగా విజువల్స్ మరియు యాక్షన్ సీక్వెన్స్ లో కనిపిస్తుంది మావా. 3D మరియు ఐమాక్స్ విడుదల. ఈ సినిమాను కేవలం సాధారణ 2Dలోనే కాకుండా 3D, IMAX, 4DX, D box వంటి మల్టిపుల్ ప్లాట్ఫామ్ లో విడుదల చేస్తున్నారు మావా. బోయపాటి మార్క్ యాక్షన్ సీక్వెన్స్ లో 3Dలో చూడడం ప్రేక్షకులకు చాలా అద్భుతమైన అనుభూతిని ఇస్తుందని నిర్మాతలు అయితే హామీ ఇచ్చారు మావా. స్టంట్ డైరెక్టర్లు రామ్ లక్ష్మణ్ నేతృత్వంలో యాక్షన్ సీక్వెన్స్ లో చాలా శక్తివంతంగా వచ్చాయని, ముఖ్యంగా టీజర్ లో వచ్చిన త్రిశూలం షాట్ మరియు అఘోర వర్సెస్ బ్లాక్ మ్యాజిక్ శక్తుల మధ్య జరిగే పోరాటాలు అద్భుతంగా ఉంటాయని అయితే తెలుస్తుంది మావా. ఈ వివరాలన్నీ సినిమాపై ఉన్న అంచనాలను మరింత పెంచుతున్నాయి. విడుదల తేదీ దగ్గర పడుతుంది కాబట్టి మరిన్ని అధికారిక అప్డేట్లు రావడానికి అవకాశం ఉంది మావా. తమన్ బీజిఎం మరియు సంగీత ప్రత్యేకతలు. మొదటి భాగం అఖండ విజయంలో ఎస్ఎస్ తమన్ అందించిన నేపథ్య సంగీతం, బీజిఎం పాత్ర చాలా గొప్పది మావా. అఖండ 2 కోసం ఆయన తీసుకున్న ప్రత్యేక శ్రద్ధ గురించి ఇండస్ట్రీలో వినిపిస్తున్న కొన్ని ఊహాగానాలు. అఖండ యాంథిమ్ రీమిక్స్. మొదటి భాగంలోని జై బాలయ్య మరియు ముఖ్యంగా అఖండ టైటిల్ సాంగ్ యొక్క థీమ్ బీజిఎం ను ఈ సీక్వెన్స్ లో మరింత శక్తివంతంగా కొత్త వాయిద్యాలతో కలిపి వాడుతున్నారని అయితే తెలుస్తుంది మావా. ఇది పాత అభిమానులకు ఒక ట్రీట్ గా ఉండబోతుంది మావా.
అఖండ 2: తాండవం టైటిల్ కు తగ్గట్టుగా తమన్ తాండవం యొక్క రిథమ్ ను ప్రతిబింబించే బీట్స్ ను కొత్తగా కంపోజ్ చేశారు మావా. అఘోర యాక్షన్ సీక్వెన్స్ లో వచ్చే ఈ బీట్స్ అత్యంత హై వోల్టేజ్ లో ఉంటాయని, పాత బీజియం కంటే ఇది కొత్తగా అనుభూతిని ఇస్తుందని యూనిట్ వర్గాలు అయితే చెబుతున్నాయి. విదేశీ వాయిద్యాలు కథ అంతర్జాతీయ అంశాలను తాకిన నేపథ్యంలో బీజియం లో కొన్ని విదేశీ సంగీత పరికరాలు మరియు కొత్త సౌండ్లను ఉపయోగించారు మావా. ఇవి సినిమాకు pan India, pan world look అయితే తీసుకొస్తాయట మావా. ఈ సినిమాను డాల్బీ అట్మాస్ ప్లాట్ఫామ్ లో విడుదల చేస్తున్నారు కాబట్టి తమన్ బీజియం ను ప్రత్యేకంగా సరౌండ్ సౌండ్ ఎఫెక్ట్స్ తో మిక్స్ చేశారు. ఇది థియేటర్లో ప్రేక్షకులు బీజియం ని కేవలం వినడమే కాకుండా అనుభూతిని చెందేలా చేస్తుంది మావా. ఈ అంశాలన్నీ అఖండ 2 పై ప్రేక్షకులు భారీ అంచనాలను అయితే పెంచుతున్నాయి మావా. మావా, ఇంకా ఎవరైనా ఈ వీడియోకి లైక్ చేయకపోతే ప్లీజ్ ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి మావా. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల మరికొందరికి వీడియో రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అలాగే ఇలాంటి మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకన్ అయితే ఆన్లో పెట్టుకోండి మావా. And thank you for watching, thank you for and your love and tata, bye bye, see you మావా. అలాగే నెక్స్ట్ వీడియోలో అయితే తప్పకుండా కలుద్దాం.